తమ్ముడు ప్రసాద్ కుమార్ గారు, రాబోయే ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో దళితులు, ఆదివాసులకు ఎలాంటి సేవ చేయబోతున్నది కాంగ్రెస్ పార్టీ? 60 సంవత్సరాల సుదీర్ఘ తెలంగాణ పోరాటం, సిద్ధాంతాలతో కూడిన పోరాటం, త్యాగాలతో కూడిన పోరాటం. ఈ పోరాటాన్ని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ కల సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు. ఈయన తెలంగాణలో ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక దళితునికి శాశ్వత ఆహ్వానితునిగా సిడబ్ల్యూసీలో నాకు అవకాశం ఇచ్చిన మన ఏఐసిసి అధ్యక్షుడు, మన ప్రియతమ నాయకుడు ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ 9.5 సంవత్సరాల కేసీఆర్ టీఆర్ఎస్ పాలనలో దళితులే కానీ ఆదివాసులే కానీ వారి సామాజిక ఆర్థిక స్థితిగతులు ఏ స్థాయిలో ఉన్నాయి? మనం ఎలాంటి తెలంగాణ కలగన్నాం? మన పరిస్థితి ఈ రోజు ఏంది? గతంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతానికే కానీ ఆంధ్ర రాష్ట్రానికే కానీ ఎలాంటి సేవలు అందించింది? తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ పోరాటాలు భూమికి సంబంధించిన పోరాటాలు, తెలంగాణ పోరాటాలు భూమిపై హక్కుల గురించి పోరాటాలు, ఎన్నో చట్టాలు తీసుకొచ్చి పేద దళిత కుటుంబాలు, ఆదివాస కుటుంబాలు, బీసీ కుటుంబాలు, ఈ కుటుంబాలకు తెలంగాణ ప్రాంతంలో గత 50 సంవత్సరాల్లో 25 లక్షల అసైన్డ్ భూమి, సీలింగ్ భూమి పంచిన.
ఆనాడు 50 సంవత్సరాల నుంచి బాసటగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇది దళితులకు, ఆదివాసులకు, బీసీలకు, పేద వర్గాలకు, పేద కుటుంబాలకు. ఈరోజు సభ ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం ఏంది? 9.5 సంవత్సరాలు ఏ రకంగా దళితులు, ఆదివాసులు, బీసీలు, ఓబీసీలు బ్రతుకుతున్నారు ఈ ప్రాంతంలో. ఆ నలుగురు పాలనలో, కుటుంబ పాలనలో కలగన్నామా మనము? ఈరోజు అసైన్ భూములకు రక్షణ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ప్రభుత్వ విద్యలో గౌరవం లేదు. చివరకు ఈ తెలంగాణ బంగారు తెలంగాణ కాదు, బెల్ట్ షాప్ల తెలంగాణ అయింది ఈరోజు. బెల్ట్ షాప్ల తెలంగాణ అయింది ఈరోజు. నా దళితులు, నా ఆదివాసులు, నా పేదవారు అభద్రతకు గురవుతున్నారు. అందుకే ఈరోజు పెద్దలు ఖర్గే గారు మీకు ఆహ్వానించి తెలంగాణ ప్రాంతంలో దళితులు, ఆదివాసులు ఎవడైనా అహంకారం ఉంటే అహంకారికి తెలంగాణ సమాజం తిరిగి జవాబిస్తుందనే గుణము మనకున్నది. 2023 డిసెంబర్లో జరిగే ఎన్నికల్లో 12 అంశాలపైన కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది.
ముఖ్యంగా ఏంది, మన జనాభా ప్రాతిపదికన ఆనాడు 2012-13లో యావత్ దేశంలో ఎక్కడ లేని విధంగా సబ్ ప్లాన్ తీసుకొచ్చినాము. సబ్ ప్లాన్ నిర్వచనం ఏంది? మనకున్న చట్టపరంగా ఉన్న నిధులు అని దళితులే కానీ ఆదివాసులే కానీ వారికి భద్రత ఉండాలి, చట్ట భద్రత ఉండాలని చెప్పి ఆనాడు కె రాజు గారి యొక్క సలహాతోటి వారి సూచనలతోటి ఆనాడు చట్టం తీసుకొచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారి యావత్ దేశంలో. ఈనాడు మన జనాభా ఎంత? 18%. 18% సంబంధించి మాకు రిజర్వేషన్ అదే ఉండాలి. ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ఇండ్ల ప్లాట్లు ఇండ్లు ఇచ్చినాము. 29.5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో ఇండ్లు లేవు, ఇండ్ల ప్లాట్లు లేవు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దళితులకే కానీ ఆదివాసులకే కానీ ప్లాటు దాంతో సహా 6 లక్షల రూపాయల ఇల్లు ఇవ్వబోతున్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది ఎలక్షన్స్లో వచ్చే బంధువు కాదు. దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీ బంధు, రుణమాఫీ కాదు. రుణమాఫీ చేసిన సత్తా కూడా కాంగ్రెస్దే. ఏకకాలంలో పూర్తి సంపూర్ణంగా రుణమాఫీ చేసిన సత్తా కూడా కాంగ్రెస్దే. రేపొద్దున మేము తీసుకొచ్చేది అంబేద్కర్ అభయాస్తము. బంధువు కాదు, ఎలక్షన్స్ కాదు. ఎలక్షన్స్ అంటే పండుగ కాదు, ఎలక్షన్స్ అంటే జాతర కాదు. కాంగ్రెస్ ఎలక్షన్లో మాటిస్తే మాట నిలబెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ది, నిలబెట్టుకోబోయే చరిత్ర కాంగ్రెస్ది. 12 లక్షల రూపాయలు అంబేద్కర్ అభయహస్తము ప్రతి ఒక్క పేద ఆదివాసీ దళిత కుటుంబాలకు ఇండ్ల ప్లాట్లు, దానికి తోడు 18%, 12% ప్రైవేటు విద్యారంగంలోనే కానీ ఏ ఫ్యాక్టరీ కానీ చట్టాన్ని తీసుకురాబోతున్నాము. వాళ్లకు రిజర్వేషన్ కల్పిస్తాము. ఉద్యోగ కల్పనే కానీ విద్యాభివృద్ధి కానీ కాంగ్రెస్ పార్టీ చేయబోతున్న విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తూ, దళితులే కానీ ఈరోజు వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం తెలంగాణలో. అదే రకంగా దళితులకు 3 కార్పొరేషన్లు, ఆదివాసులకు 3 కార్పొరేషన్లు, పేద విద్యార్థులు దళితులే కానీ ఆదివాసులే కానీ 10వ తరగతి నుంచి మొదలు పెడితే పీజీ వరకు చదివితే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కాంగ్రెస్ పార్టీ ఆర్థిక సాయం చేయబోతున్న విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. 60 సంవత్సరాల తెలంగాణ కళ, 92% మంది బడుగు వర్గాలు, 40% మంది ఎస్సీలు, ఎస్టీలు, 40% మంది మైనారిటీసు. ఇది తెలంగాణ చరిత్ర. తెలంగాణ సమాజం ఎప్పుడూ భయపడలేదు, మౌనంగా ఉంటుంది, ఆలోచన చేస్తుంది. ఎప్పుడైతే లేదా దురహంకారము గీత దాటుతుందో ప్రజాస్వామ్యంలో ఓట్లు అంటే పండుగ కాదు, జాతర కాదు. మళ్ళీ టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు రాబోతున్నారు. దోచుకున్న డబ్బుతోటి, కాళేశ్వరం డబ్బుతోటి, మిషన్ భగీరథ డబ్బుతోటి, కాకతీయ డబ్బుతోటి, ధరణి డబ్బుతోటి రాబోతున్నారు.
ఎలక్షన్స్ అంటే మన భవిష్యత్తు, ఎలక్షన్స్ అంటే మన పిల్లల భవిష్యత్తు కనుక మనమందరం కలిసి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ కనుక తెలంగాణ సమాజాన్ని కాపాడే బాధ్యత మనందరిపైన ఉంది కనుక తెలంగాణని కాపాడుకుందాం, కాంగ్రెస్ని గెలిపించుకుందాం అనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గౌరవ సిఎల్పి నాయకుడు శ్రీ భట్టి విక్రమార్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు.